ఇవాళ బీహార్, వెస్ట్ బెంగాల్లో ప్రధాని మోదీ సుడిగాలి పర్యటన చేయబోతున్నారు. ఎన్నికలు ముందుండటంతో ఈ ఏడాది ఐదోసారి బీహార్లో ప్రధాని మోదీ పర్యటిస్తున్నారు. ఈ రెండు రాష్ట్రాల్లో వేల కోట్ల బహుళ ప్రాజెక్టులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు నిర్వహించనున్నారు. బీహార్లో ఎన్హెచ్ థర్టీ వన్లో ఎనిమిది పాయింట్ ఒకటి ఐదు కిలోమీటర్ల పొడవైన యాంటా సిమారియా వంతెన ప్రాజెక్టును, అలాగే కోల్కతాలో మెట్రో రైల్వే ప్రాజెక్టుల్ని ప్రారంభిస్తారు. ఈ ప్రాజెక్టులు బీహార్, కోల్కతాలో కీలకంగా మారనున్నాయి. బీహార్, బెంగాల్ రాష్ట్రాల్లో దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయల ప్రాజెక్టుల్ని మోదీ ప్రారంభించనున్నారు. గంగానదిపై పద్దెనిమిది వందల డెబ్బై కోట్లతో నిర్మించిన దాదాపు రెండు కిలోమీటర్ల పొడవైన ఆరు లేన్ల వంతెనను ప్రారంభించనున్నారు మోదీ. ఎనిమిది కిలోమీటర్ల మేర ఈ బ్రిడ్జ్ను నిర్మించనున్నారు. బీహార్లో విద్యుత్ రంగ మౌలిక సదుపాయాలను బలోపేతం చేస్తూ ప్రధానమంత్రి దాదాపు ఆరు వేల ఎనిమిది వందల ఎనభై కోట్ల విలువైన బక్సర్ థర్మల్ పవర్ ప్లాంట్ను ప్రారంభిస్తారు. ఇది విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యాన్ని భారీగా పెంచుతుంది, ఇంధన భద్రతను మెరుగుపరుస్తుంది. అంతేకాక ఈ ప్రాంతంలో పెరుగుతున్న విద్యుత్ డిమాండ్ను తీరుస్తుంది. మరోవైపు ఆరోగ్య మౌలిక సదుపాయాల కోసం ముజఫర్పూర్లో Homi Bhabha cancer hospital and research సెంటర్ను మోదీ ప్రారంభిస్తారు. ఇక పశ్చిమ బెంగాల్లో పర్యటించనున్న మోదీ పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభిస్తారు. పదమూడు పాయింట్ ఆరు ఒక కిలోమీటర్ల పొడవైన కొత్తగా నిర్మించిన మెట్రో నెట్వర్క్ ను ప్రారంభిస్తారు. జాతీయ రహదారి ముప్పై ఒకటిలోని దాదాపు పంతొమ్మిది వందల కోట్ల రూపాయల విలువైన నాలుగు లేన్ల రోడ్డు బక్తియార్పూర్ నుంచి మోకామా సెక్షన్ను ప్రారంభిస్తారు. దీంతో ఈ ప్రాంత ప్రజలకు ట్రాఫిక్ ఇబ్బందులు తగ్గుతాయి, అటు ప్రయాణ సమయాన్ని తగ్గిస్తుంది. హౌరా మెట్రో స్టేషన్లో ఈ మెట్రో విభాగాలను కొత్తగా నిర్మించిన సబ్వేను ప్రధానమంత్రి ప్రారంభిస్తారు. అయితే ఈ కార్యక్రమాలకు బెంగాల్ సీఎం మమతా బెనర్జీ హాజరవుతారా లేదా అన్న విషయంపై ఉత్కంఠ నెలకొంది.